తీసుకునే పశువును 2 రోజులు చూడాలి. పాలు తీసి చూడాలి. 2 రోజులు మనం దగ్గరుండి ఉదయం సాయంత్రం 2 రోజులు చూడాలి. కరెక్ట్ ఇస్తుందా లేదా, అన్ని కరెక్ట్ వస్తున్నాయా లేదా, అన్ని సన్నులా వస్తున్నాయా, పొదువు మంచిగా ఉందా అనేది చూసినాక అప్పుడు తీసుకోవాలి. హాఫ్ లీటర్ వాళ్ళు చెప్పిన కంటే లీటర్ పాలు తగ్గినా సరే రోగం ఉండొద్దు, ఏ ప్రాబ్లం ఉండొద్దు, ఆ రకంగా చూసి తీసుకోవాలి.
అంటే యానిమల్ అనేది ఏ ప్రాబ్లం ఉండొద్దు చూసుకోవాలి జాగ్రత్త.
ఉండొద్దు. లేతుంది ఒక అవుతుంది బాగుండదు, రెండో అయితే తర్వాత తీసుకుంటే మంచిగా ఉంటుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర వచ్చేసి రైతన్న Narender Reddy గారు ఉన్నారు. వారి ద్వారా ఇక్కడ చూడండి, నా వెనకాల ఒక సైడ్ ఏమో గేదెలు ఉన్నాయి, ఇంకొక సైడ్ ఏమో ఆవులు ఉన్నాయి. అంటే రెండింటితో మెయింటెనెన్స్ ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే చాలామంది రైతులు వచ్చేసి గేదెలతోనూ ఆవులతోనూ చేస్తుంటారు. కానీ ఇక్కడ ఈ రైతన్న వచ్చేసి ఒక సైడ్ గేదెలు, ఒక సైడు ఆవులు పెట్టిండు. దాంతోపాటు మనకి క్లీనింగ్ చేసుకోనికే ఇగో ఇక్కడ ఒక మిషన్ ఉన్నది. ఈ మిషన్ గురించి కూడా తెలుసుకుందాం. దాంతోపాటు మడ్ మోటార్ కూడా ఉన్నది. మరి ఇవి ఎందుకు పెట్టుకున్నాడు అనే విషయాలు కూడా మనము ఈ రైతన్న దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే,
సార్ మీ గురించి చెప్పండి సార్.
నా పేరు Narender Reddy, విలేజాలరా విలేజ్, ఫరూక్ నగర్ మండల్.
చాలా మంది వచ్చేసి ఆవుల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అంటే పాలు ఎక్కువ ఇస్తామనే ఉద్దేశం కావచ్చు. మీరు ఒక సైడ్ ఏమో ఆవులు పెట్టుకున్నారు, ఒక సైడ్ ఏమో గేదెలు, ఎందుకు సార్ అట్లా?
అసలు మొదట నేను ఆవులే పెడదామని ఆలోచన పెట్టినాక ఆవు పాలకు రేటు తక్కువ ఉంది బాగా, కాబట్టి గేదె పాలకు 60 రూపాయల రేటు ఉంది ఇప్పుడు లోకల్ తీసుకుపోయినా కూడా. కాబట్టి ఆవు పాలు, బర్రె పాలు,
అంటే మీరు స్టార్టింగ్ నుంచి కూడా గేదెలే పెట్టుకున్నారా సార్?
గేదెలు.
ఆ రెండింటికి తేడా ఏమనిపిస్తుంది మీకు?
ఆవు పాలు సక్సెస్ లేదు, ఏంటంటే రేటు తక్కువ, 34 రూపాయలు లీటర్ పడుతుంది డైరీకి, హెరిటేజ్కి వస్తాం మేము. అయితే బర్రె పాలు 60 రూపాయలు పడుతుంది, 55 నుంచి 60 వరకు పడుతుంది.
60 రూపాయలు,
ఆవు పాలు అప్పుడు 40, 45 వస్తున్నాయని చెప్తేనే తీసుకొచ్చినాం. చింతామణి పోయి 1,50,000, 1,60,000 పెట్టి ఆవులు తీసుకొచ్చినాం. ఆవులకు ఒకటి ఏంటంటే రోగాలు ఎక్కువ వస్తాయి,
ఓకే.
మెడిసిన్ ఖర్చు చాలా ఉంటుంది, ఎప్పుడు చనిపోతుంది ఐడియా ఉండదు, ఏం జరుగుతుంది ఐడియా ఉండదు. గేదెలకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కాకపోతే పాలు తొందరగా బంద్ అవుతాయి, కంటిన్యూ ఇస్తాయి పాలు, ఏ ఇబ్బంది ఉండదు, ఏ రోగాలు రావు. ఆ రకంగా బర్రెలకు ప్రిఫరెన్స్ ఇచ్చింది.
చూస్తే చాలా క్వాలిటీ గేదెలు ఉన్నాయి. అంటే మీరు ఇక్కడ ఇవి డెవలప్ చేస్తున్నారా లేకపోతే బయట నుంచి ఎక్కడ నుండి తీసుకొచ్చారు?
బయట నుంచి తెచ్చినాను, హర్యానా తెప్పించినాను, హర్యానా నుంచి. ఒకటి రెండు ఇవి ఉన్నాయి మన బన్నీ, మిగతా అన్ని ముర్రా.
ముర్రాకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు.
పాలు ఎక్కువ వస్తాయి. మన లోకల్ అయితే ఏముంది, 2 లీటర్లు, లీటర్న్నర అట్లా వస్తాయి. ఇవి 5 లీటర్లు తగ్గకుండా ఇస్తాయి.
5 లీటర్లకు తగ్గకుండా ఇస్తాయి. ఎన్ని నెలల వరకు ఇస్తాయి సార్?
7 నెలలు 8 నెలలు ఇస్తాయి పాలు
అంటే కంటిన్యూ ఇస్తాయా తగ్గు?
కంటిన్యూస్. అంటే లాస్ట్ పీరియడ్కి వచ్చే వరకు, ప్రెగ్నెంట్ అయినాక లాస్ట్ పీరియడ్కి వచ్చే వరకు తగ్గుతుంటాయి. ఒక 4 నెలలు 5 నెలలు ఇవి పాలు కూడా మళ్ళీ అవతల మళ్ళీ పాలు వచ్చేస్తూనే ఉంటాయి ఈనిన తర్వాత.
ఇప్పుడు మెయింటెనెన్స్లో భాగంగా మనకి మేత దానా అనేది ఈ ఆవులకు ఇచ్చినట్లే మనం గేదెలకు
సేమ్ అదే 4 కేజీల దాన వరకు ఇస్తాం మేము. పత్తి చెక్క ప్లస్ 2 times, అంటే మొత్తం కలిపి 5 నుంచి 6 కేజీల వరకు దాన ఇస్తాం ఒక రోజు.
Per time 2 times sir? 2 times కలిపి ఒక రోజు. అంటే మీకు ఒక రోజు 10 లీటర్ల పాలు ఇస్తే మీరు మినిమం 5 నుంచి 6 కేజీల దానా ఇస్తారు.
కేజీలో దానా ఇస్తాం. పచ్చి గడ్డికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం.
పచ్చిగడ్డి ఎన్ని కేజీలు ఇస్తారు సార్ పచ్చిగడ్డి?
రోజుకు 40 కేజీలు, 45 కేజీల వరకు తింటాం.
45 కేజీలు. అంటే మ్యాక్సిమం 45 తినగలుగుతుంది కదా సార్ గేదె?
తింటుంది. తింటుంది. ఉట్టిగడ్డి కూడా ఒక 10-15 కేజీల ఉట్టిగడ్డి ఇస్తాం.
అయితే మరి వీటిని ఇప్పుడు గేదెలు తీసుకున్న రైతులు చాలా మంది వచ్చేసి పాల రేట్ అనేది ఎక్కువ ఉన్నా తక్కువ రోజులు ఇస్తుంది కాబట్టి సక్సెస్ కాదు, అందుకని మేము ఆవుల వైపు వెళ్తున్నామని కొంతమంది అంటుంటారు.
అవును, మేము అది తినేది ఆవులను తెచ్చినాం.
అది నిజమేనా సార్?
కానీ మా నాలెడ్జ్ కాడికి మేము ఇప్పటివరకు చూసిన దాని వరకు ఏంటంటే రోగాలు ఎక్కువ వస్తాయి, హాస్పిటల్కి ఎక్కువ పెట్టవలసి వస్తుంది, డాక్టర్కి ఎక్కువ పెట్టవలసి వస్తుంది. ఎప్పుడు కాల్షియం తినిపించుడు, మందులు వాడు, ఆ రకంగా కూడా నాకు చనిపోయినాయి ఇప్పటికి కూడా ఆవులు. ఒక ఆవు చనిపోయింది, 1,60,000 పెట్టి తెచ్చిన ఆవు చనిపోయింది వారం 10 రోజులకే తెచ్చినాక ఈనిన తర్వాత. ఆ రకంగా డ్యామేజ్ అవుతుంది, నష్టం మనలో వస్తుంది అన్నట్టు. రేట్ ఎక్కువ లేదు, తిండి సేమ్ తింటే
అది 45 ప్లస్ తింటది ఇది.
అది కూడా తింటుంది, ఇది కూడా తింటుంది. ఈ దాంతో ఏ రోగం ఉండదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాం బర్రెలకు.
అంటే వీటికి కూడా కాల్షియం డౌన్ అవుతుంది, పొదుగు వాపులు వస్తాయి అంటారు కదా సార్.
ఏం కాదు, ఏం కాదు, రాదు. ఇప్పటి వరకు అయితే రాలేము, ఆ ప్రాబ్లమే రాలేదు. ఆవులకు వస్తాయి ఇప్పుడు.
మీ దగ్గర మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి సార్ ఇప్పుడు?
అన్ని 2 అయిపోయినాయి, ఇది మూడో ఈత గేదెలు.
అంటే ఒక్కొక్కటి ఎంతవరకు కాస్ట్ ఉంటుంది సార్?
నాకు 1,60,000 1,70,000కి తీసుకున్నాం ఒకటి ఒకటి.
అయితే గేదెల్లా మీకు మంచిగా అనిపించింది కాబట్టి అదే కంటిన్యూ చేస్తారు.
మంచిగా కంటిన్యూ.
అంటే ఇవి కటకం కూడా ఇప్పుడు బ్యాచ్ల ప్రకారం కట్టిస్తున్నారా లేకపోతే అన్ని?
అది టైం అయినాక చూస్తుంటాం, దున్నపోతున్న వదిలి చూస్తుంటాం, ఇది వచ్చిందా రాలేదు
అంటే మీకు దున్నపోతుంది.
చూస్తుంటాం. ఈ అయిందంటే అదే గుర్తుపడుతుంది, అదే ఏం కాదు, దానికి తగిన ఏర్పాట్లు చేస్తాం మనం.
అంటే సిమన్కి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వరు.
ఇవ్వం బర్రెలకు. ఇంకా ఆవు సెమన్ సరిగా ఒకసారి 2 సార్లు 3 సార్లు కూడా ఇవ్వాల్సి వస్తుంది ఒక్కోసారి.
ఎందుకు సార్, సక్సెస్ కాదా?
ఆ రకంగా దున్నపోతుంటే గుర్తుపట్టిందంటే ఒకసారి పారించినామంటే అయిపోతుంది, వచ్చేస్తుంది.
అంటే దున్నపోతును కూడా మీరు ఏ విధంగా సెలెక్ట్ చేసుకుంటారు సార్?
దాని తల్లిని చూసి సెలెక్ట్ చేస్తాం,
దాని తల్లి మిల్కింగ్ కెపాసిటీ చూసి.
కెపాసిటీ చూసి.
ఇప్పుడు మీ దగ్గర ఏ జాతి ఉన్నది సార్ దున్నపోతు వచ్చేసి?
అట్లా Murrah, ప్యూర్ ముర్రా
Murrah ఉంది, ప్యూర్ ముర్రా. అది సక్సెస్ఫుల్ అయినా సార్ ఇప్పటి వరకు?
సక్సెస్ఫుల్.
ఇప్పుడు మనం ఆవుల విషయానికి వస్తే అవతల సైడ్ ఆవులు ఉన్నాయి, మరి వాటికి కూడా మీరు ఇక్కడ దున్నపోతు పెట్టుకున్నారు, దానికి కూడా కోడిని పెట్టుకున్నారా?
పెట్టుకోలేదు.
ఎందుకు సార్ మరి?
రాను రాను ఆవులను తీసేయాలనే అభిప్రాయం వస్తుంది నాకు, కాబట్టి పెట్టుకోలేదు.
ఇప్పుడు మొత్తం మీద ఆవులను టోటల్గా తీసేయాలి.
తీసేసి మొత్తం గేదెలు వేయాలి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ ఆవులు?
4 ఉన్నాయి.
4 ఉన్నాయి. అంటే ప్రజెంట్ ఎక్కువ ఉన్నాయా? ఇంతకుముందు ఎక్కువ
ఫస్ట్ ఎక్కువ ఉన్నాయి, తగ్గించింది, తీసేసిన.
తీసేసుకుంటే ఒకసారి మొత్తం మీద పూర్తిగా తీసేయాలనే
అవి తీసేస్తున్నాం 2, ఇవి తెస్తున్నాం 2, అట్లా.
మీరు అంటే మీరు దాంట్లతో చేసిరు, దీంట్లతో చేసిరు, కానీ మీకు గేదెల్లా ఇప్పుడైతే ప్రజెంట్ 2 ఉన్నాయి కదా సార్, మీకు మంత్లీ ఖర్చులు ఎంత రావచ్చు సార్?
దీనితో గేదెల మంచిగా అనిపిస్తుంది. నాకు ఖర్చు 60-65 వేల వరకు వస్తుంది.
65,000.
ఇద్దరు లేబర్, పాలు తీసే లేబరు, చూసుకునే లేబరు, దానా ఇంకా 30-35 వేల రూపాయలు దానా పడుతుంది. పచ్చిగడ్డి మేమే తయారు చేసుకుంటాం, ఒట్టిగడ్డి లోకల్ మేము పండించుకున్నది లేదా అక్కడిక్కడ కలెక్ట్ చేసుకున్నది ఉంటుంది. అదే అండి.
అంటే మీరు ఏమన్నా గడ్డి నాటుకున్నారా సార్?
నాటుకున్నాం.
ఎన్ని ఎకరాల్లో నాటుకున్నారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. అంటే మీ దగ్గర ఉన్న టోటల్ ఇప్పుడు గేదెలకు కావచ్చు, ఆవులకు కావచ్చు, సరిపోతుందా సార్? సరిపోతుంది.
సరిపోతుంది.
మీ ఓన్ ల్యాండ్ ఇది వచ్చి.
ఓన్
ఈ షెడ్ అనేది ఎన్ని గుంటల్లో వేసుకున్నారు సార్?
ఈ గడ్డి షెడ్ వచ్చి గడ్డి కొరకు ప్లస్ దీనికి ఒక హౌస్ కట్టాలి బర్రెల కొరకు అనే దాని మీద ఒక 10 గుంటలు 12 గుంటలు ల్యాండ్ తీసి పెట్టినాం అన్నట్టు షెడ్తో సహా.
ఇక్కడ షెడ్తో సహా. ఇప్పుడు మరి అవి ఇవి మొత్తం కలిపి ఎన్ని లీటర్లు పాలు పోస్తున్నారు సార్?
పూటకు 65 లీటర్లు.
65. అంటే సపరేట్ చేస్తారా పాలు? మిక్స్ వైజ్?
సపరేట్ ఇస్తాం. లేదా అంటే కొత్త బర్రెలు ఇవి. అంటే ఇప్పుడు నిన్న మొన్న ఇన్నాయి, ఇంకా పాలు ఉత్పత్తి స్టార్ట్ కాలేదు, పెరుగుతాయి అన్నట్టు.
అంటే చాలా మందిని ఇది అడిగే క్వశ్చన్ సార్. నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు సపరేట్ పాలు తీస్తుంటున్నారు, ఆవులవి సపరేట్, గేదెలవి సపరేట్.
అవును,
అట్లా ఉన్నప్పుడు మీరు అందులో ఉన్న సెంటర్లో పోసినప్పుడు కూడా సపరేటే పోస్తారు కదా?
సపరేట్ వస్తాయి.
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ రెండింటికి ఎంత తేడా అనిపిస్తుంది సార్? ఏది బాగా వస్తుంది?
బర్రెలు బాగా వస్తాయి.
బర్రెల బాగా వస్తుంది. ఎంత వస్తుంది సార్? ఇవి ఎంత వస్తాయి? అవి ఎంత?
బర్రెలు అయితే ఇప్పుడు 58, 60, 62 రూపాయల వరకు పడుతుంది. స్లిప్ చూస్తే చెప్పొస్తుంది ఏ రోజు ఎంత పడ్డది అనేది. ఆవులు అయితే 34 వస్తున్నాయి, 33, 34 రూపాయలు
ఈ మధ్యలో రేటు కూడా తగ్గింది అంటున్నారు బాగా.
తగ్గించింది. ఇక తగ్గుకుంటూ వస్తుంది అన్నట్టు. ఒకప్పుడు 37, 38 పడ్డది, ఇప్పుడు గా రేట్లు వచ్చి.
ఈ ఫామ్లో చూసుకుంటే చాప్ కట్టరు అంటే కామన్, ఇప్పుడు కుట్టి కొట్టిపోయాలంటే. కానీ ఇక్కడ మీరు ఇది వాషింగ్ మిషన్ పెట్టుకున్నట్టున్నారు ఇక్కడ.
అవును అవును
తర్వాత గేదెలు కూడా మీరు ఫ్యాన్స్ అనేవి అరేంజ్ చేసిర్రు.
అవును.
ఈ మ్యాట్స్ కూడా ఉన్నట్టున్నాయి, ఉన్న మ్యాట్స్ కూడా తీసేసిర్రు.
బర్రెలకు అక్కర్లేదు,
బర్రెలకు అవసరం లేదు, మనం ఆవులకు పెట్టొచ్చు.
ఆవులకు కావాలి.
ఈ వాషింగ్ మిషన్ ఎందుకు సార్?
వాషింగ్ మిషన్ ఎందుకంటే క్లీన్ గెట్టలు మనం మామూలుగా కడిగేదానికి ఏం చేస్తామంటే పశువుల గెట్టెల్లో మట్టి పోదు, బ్యాక్టీరియా ఫామ్ అయి పురుగులు వస్తాయి కొన్నిసార్లు. దీంతో ఏంటంటే కింద మంచిగా క్లీన్ చేయగలుగుతుంది.
అంటే ఇప్పుడు మోటార్ కూడా మనం ప్రెషర్ పెట్టి కొడతాం కదా సార్, దానికన్నా ఇది బెటరా?
ఆ మోటార్ తోటి ఎంత ప్రెషర్ కొట్టినా గెట్టెల సాఫ్ కాదు, కొమ్ముల మధ్యన గెట్టెలు దీంతో సాఫ్ అవుతుంది. అసొంటి ప్లేస్లలో దీంతో సాఫ్ చేసినాక నార్మల్ పెట్టుకొని మామూలుగా క్లీన్ చేస్తాం. అట్లా బ్రష్ చేసి అక్కర్లేదు, ప్రెషర్ తగ్గించి కొడతాం దీంతో, మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది.
అంటే గేదెలను కూడా క్లీన్ చేసుకోవచ్చు, వాటికి ఏమి ఇబ్బంది కాదు.
అన్నిటినీ చేసుకో, ఏ దానికి ప్రెషర్ తగ్గిస్తాం కదా, ఆప్షన్ ఉంటుంది మనకు, అడ్జస్ట్మెంట్ ఉంటుంది, దాని ప్రకారం పెట్టి పోస్తాం.
అంటే కొంచెం ప్రెషర్ ఎక్కువ వస్తుంది కదా సార్. అదంటే దాంట్లో ఆప్షన్స్ ఉంటాయి. ఎన్ని నెలల నుంచి వాడుతున్నారు సార్ మీరు?
ఇది ఒక 1 వీక్ అవుతుంది,
అంటే ఇప్పుడు అది మీకు మంచిగా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఎంత టైం ఏమన్నా సేవ్ అవుతుందా?
ఒక 15-20 నిమిషాలు సేవ్ అవుతుంది. దాంతో 1 అవర్ అయ్యేది ఇప్పుడు 40 నిమిషాలు అయిపోతుంది.
ఎక్కడి నుంచి తీసుకున్నారు సార్?
గురు రాఘవేంద్ర శ్రీనివాస్ అతని దగ్గర
ఆహాహా, ఈ షాద్నగర్లో తీసుకున్నారు. ఆహా.
అతనే సజెస్ట్ చేసింది బాగుంటుంది చూడు సార్ అని చెప్తే తీసుకొచ్చి వాడుతున్నా, బాగుంది. 20,000 పడ్డది.
20,000 పట్టు. ఏమన్నా వారంటీ గ్యారంటీ ఏమన్నా?
వారంటీ ఇచ్చింది, వారంటీ 1 year వరకు సర్వీస్ కూడా ఇస్తారు. ఏ ప్రాబ్లమే రాలేదు, తెచ్చిపెట్టినాం నడుస్తుంది.
ఇది పక్కన పెడితే సార్, మరి గేదెలకు మీరు ఫ్యాన్లు అరేంజ్ చేసిర్రు
మనుషులకు అవిటికి కూడా ఉంటాయి కదా, దోమలు కరుస్తాయి ఈవినింగ్ టైము.
అంటే ఇప్పుడు గేదెలు అనేవి కొంచెం మాస్క్ ఉంటాయి, అంత ఇబ్బంది ఉండదంటారు కదా.
ఇప్పుడు మనం కంటే ఎక్కువ నీట్గా గేదెల నుంచినాం మేము. అన్ని రకాలుగా మంచిగా చూసుకుంటేనే మనకు పాలిస్తాయి కరెక్ట్.
ఏమన్నా ఆయిల్ గిన్నె పెడతారా సార్?
పెట్టాం, ఆయిల్ పెట్టాము, దానికి వేసే చొప్పకు కూడా యూరియా ఇటువంటివి వాడం, ఆర్గానిక్.
మన కొంతమంది అంటారు కదా,
ఇదే యూరిన్ ట్యాంకులకు పోతుంది, ఇదే యూరిన్ తోటి చేను వారిస్తాం.
ట్యాంక్ల కంటే మోటార్ పెట్టి బయటకు కొడతారా సార్?
పెండ మోటార్ పెట్టి బయటికి కొడతాం, మడ్ మోటార్ గురు రాఘవేంద్ర నుంచి వేసుకున్నాం,
అంటే మడ్ మోటార్ అది ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఆహా! అంటే అక్కడ ఈ మడ్ మోటార్ కూడా అక్కడ దొరుకుతుంది మీకు.
అది దొరుకుతుంది.
అది ఎప్పటి నుంచి వాడుతున్నారు?
అది 7 months అవుతుంది.
7 months అవుతుంది. ఎట్లా ఉంది సార్ అది సర్వీస్ బాగుంటుందా మడ్ మోటార్?
మంచిగా ఉంది సర్వీస్, ఏం లేదు, బటన్ వేస్తే దుంకుతూనే ఉంటుంది.
చాలా మంది అంటుంటారు మడ్ మోటార్ అని. అంతే.
దానికి సపరేట్ లైనింగ్ చేసినాం, చేసి సొప్పకు వారిస్తున్నాం మనం. యూరియా అవి వాడకుండా దాంతో ఆ యూరిన్స్ కడిగిన నీళ్ళు అన్ని అందులోకి పోతే ట్యాంక్ నుంచి వాడతాం. రోజు ఒక మడికి వెళ్ళిపోతాయి.
రోజుకు ఒక మడికి వెళ్ళిపోతుంది. ఇంకో దీని మీ దగ్గర ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ దూడలను బాగా పెంచుతున్నారు. అక్కడ మనకు ఆవులే కనిపిస్తున్నాయి, గేదెలే కూడా కనిపిస్తున్నాయి. ఎందుకు సార్? అంటే చాలా మంది
ఇప్పుడు 1,60,000 1,70,000 పెట్టి తెచ్చినాం సార్ ఒక్కొక్క బర్రె. వీటిని 2 సంవత్సరాలు కష్టపడితే అవి కూడా అంత వర్త్ అయితే కదా. మన కండ్ల ముందర పుట్టిన ఇక్కడ అలవాటు అయిపోయింది వాటికి, మంచిగా చేసుకుంటే మంచి సక్సెస్ అయితే.
మీది మంచి ఆలోచన సార్. చాలా మంది వచ్చేసి కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు తప్ప పెంచడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఒక సంవత్సరం ఎందుకు ఇబ్బంది పడాలి అనే కాన్సెప్ట్తో ఉంటారు తప్ప
ఇప్పుడు ఉన్న గడ్డిల్ని వాటికి మేపుతున్నాం.
అదే అదే.
సపరేట్ వాటి కొరకు ఒక షెడ్ వేసి చేయలే కదా, పక్కకు కట్టేస్తున్నాం. అవే రేపు ఇంకొక సంవత్సరం తర్వాత ఎట్లుంటాయి?
అదే.
నువ్వు మా ఇంటి ఉన్నాయి అవతల సైడు, అవి చూడండి ఎంత మంచిగా అయినాయి. 2 ఏళ్ళు కష్టపడ్డాం, ఇప్పుడు వచ్చినాయి కట్టినాయి. అది 2 లక్షల బర్రె అవుతుంది ఒకటి. ఇవి కూడా ఒక 2 సంవత్సరాలు కష్టపడితే 2 లక్షలు.
ఎంత అవుతుంది సార్ 2 సంవత్సరాలు కష్టపడితే వీటి ఖర్చు వచ్చేసి?
ఎంత అవుతుంది? మా ఇంటి గడ్డే, వీటికి దాన వాడం 20,000 అవుతుండొచ్చు, 50,000 కావచ్చు, అంతే కదా.
అయితే ఒక 20-30 వేలు. కానీ మనకు అక్కడ మిగిలిపోతాయి.
2 లక్షల వరకు వస్తుంది.
మొత్తం మీద ఈ దూడల పెంపకం అనేది మంచి ఆలోచన. వీడియో చూసిన రైతులు కూడా దూడలు పెంచితే బాగుంటుంది సార్. ఎందుకంటే బయట కొనడం వల్లనే రేట్లు పెరిగిపోతాయి.
బాగుంది. మన దొడ్లో పుట్టిందాన్ని కాపాడుకోవాలి మనం. దూడలను ఎన్ని కష్టాలు పడైనా దానికి రోగం నొప్పి రాకుండా కష్టపడి మంచిగా పెంచుకోవాలి.
మేత దానా అనేది ఎన్ని టైమ్స్ ఇస్తారు సార్ మీరు?
2 సార్లు
2 సార్లు ఇస్తారు. అంటే మార్నింగ్, ఈవినింగ్.
ఈవినింగ్ ఏమి మధ్యాహ్నం ఫుడ్డే పెట్టాం.
మధ్యాహ్నం ఏం వాటిని డిస్టర్బ్ చేస్తాం అనేది.
ఘాట్లో నీళ్ళు వస్తాం, తాగాలి, పండుకుంటాయి, నెమరేసుకుంటూ ఉంటాయి. మధ్యాహ్నం ఉదయం 10 నుంచి సాయంత్రం 4 వరకు నీళ్ళే తాగుతుంటాయి దూపైనప్పుడు. ఈవినింగ్ మార్నింగ్ గడ్డిస్తాం.
సార్ మరి ఈ గేదెలు, ఆవులు ఏవైనా కొత్తగా ఒక రైతు స్టార్ట్ చేయాలనుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ముందు కష్టపడే మనస్తత్వం నేర్చుకోవాలి. ఇంటికాడ కూడా యూట్యూబ్ చూసుకుంటూ కూర్చుంటే ఈడ బర్రెలు ఉండవు.
అదే అదే.
మనం ఉండి చూస్తుండాలి, పని వాళ్ళు చేస్తుండ్రా లేదా, గడ్డి పెడుతుండ్రా, దూడకు పాలు వదులుతుండ్రా, ఎక్కువ వదిలిండ్రు గిటన, ఎక్కువ వదిలితే పురుగు కొడతాయి, అట్లా ప్రాబ్లమే. వదలకపోతే చచ్చిపోతే అది ప్రాబ్లమే. కాబట్టి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని చూడాలి.
జాగ్రత్త తీసుకోవాలి. ఎన్ని లీటర్లు ఇస్తారు సార్ పర్ డే మీరు?
ఇవో హాఫ్ లీటర్ వదిలి చూస్తాం, సరిపోయింది అనుకో ఊకుంటాం.
తక్కువ తినలే మనకు అరుస్తుంటుంది, సరిపోలేదు దానికి పెట్టాలనేది ఉంటుంది. అది ఒక 2 నెలలు. దాని తర్వాత ఏమంటే గడ్డి అలవాటు అయినాక కొంచెం తగ్గించుకుంటూ వస్తాం మనం.
అయితే కొత్తగా పెట్టే raithu ఫస్ట్ గడ్డి నాటుకోవడం బెటర్ అంటారా?
ఫస్ట్ గడ్డి పెట్టిన 2 నెలల తర్వాత ప్లాన్ చేయాలి పశువులకు.
ఆవులు తీసుకో ఏదో డైరెక్ట్ వచ్చేసి తర్వాత గడ్డి పెట్టుకోవడం.
డైరెక్ట్ వచ్చి ముందు ఆవులు తెచ్చి ఇంకా సరే గడ్డి ఆలోచన చేస్తే అప్పటికే నష్టం వచ్చేస్తుంది వీళ్ళకి. కొనుక్కొచ్చి పెడుతుంటారు కదా, అప్పటికే తీసేద్దామని ఆలోచన వస్తుంది.
అదే.
ఆ రకం కాకుండా ముందు గడ్డి పెంచుకోవాలి, తర్వాత షెడ్డు అన్నీ రెడీ చేసినాక ఆవులు తెచ్చుకోవాలి.
మీరు ఈ దానాలో కూడా ఏమన్నా వేరియేషన్స్ అంటే ఎన్ని రకాలు ఇస్తున్నారు సార్?
నేను పత్తి చెక్క ఇస్తాను, 3 రకాలు వాడతాను. గోధుమ చున్ని తక్కువ వచ్చే వస్తువులు, ఏ గోధుమ చున్ని తక్కువనే వస్తుంది. ఇంకా మినరల్ మిక్చర్ కొంచెం ఒక స్పూన్ అట్లా వాడతాం. తవుడు దొరికితే తవుడు తీసుకొస్తాం, తవుడు అన్నిసార్లు దొరకదు. ఇట్లా 3 రకాలు కలిపి. ఇంకా కొన్ని పశువులు కొత్తగా వచ్చినాయి తినవు, తిననప్పుడు ఏం చేస్తామంటే చాక్లెట్ వగేరా పెట్టి అలవాటు చేస్తాం అన్నమాట. ఈయన కొత్తలో 1-2 సార్లు కాల్షియం అవసరం పడుతుంది. ఆవులకైతే ఎవ్రీ వీక్ కంపల్సరీ కాల్షియం ఇవ్వవలసి ఉంటుంది.
కంపల్సరీ ఇవ్వాలి.
కాల్షియం డౌన్ అయి పడిపోతుంటాయి. ఈ బర్రెలకు ఏం అవసరం ఉండదు. రెడ్ నేపియర్ వాడతాం.
రెడ్ నేపియర్ కూడా వాడుతున్నారా సార్?
నాది ఇప్పుడు అంతా నైట్రోసిటికన్, ఈ సూపర్ నేపియర్, రెడ్ నేపియర్ వదిలిపెట్టేసాను. నైట్రోసిటికన్ ఇప్పుడు అంతా ఎస్టాబ్లిష్ చేస్తుంది. పెద్దగా వస్తుంది, చెరుకు గడలాగా ఉంటుంది, తీపి ఉంటుంది, బాగా పశువులు తింటాయి, పాలు కూడా పెరుగుతాయి.
ఇక్కడ ఉన్న వర్కర్స్తో పాటు మీ ఖర్చులు, మెడికల్ ఖర్చులు అవి ఇవి మొత్తం పోను ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది సార్?
నాకు 2 లక్షల వరకు వస్తుంది నెల. వాళ్ళకి 85, 80 వేలు ఖర్చు వస్తుంది. 40,000 శాలరీస్, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇంకా మిగతాది మెడిసిన్ వచ్చి ప్లస్ కరెంట్ వచ్చి వగేరా వగేరా అన్నీ కలిపి 85,000 వరకు వస్తుంది. దానా
మీకు 1,20,000 మిగులుతాయి.
మిగులుతుంది.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మన రైతన్న Narender Reddy గారు చెప్పిన వివరాలు. ఎప్పుడైనా ఆవైనా గేదైనా సెలెక్షన్ చేసుకునే విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. దాంతోపాటు మనం అక్కడ ఉండి, అంటే ఎక్కడైతే మనం తీసుకొచ్చినామో అక్కడ చూసుకోవడంతో పాటు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక 1 or 2 days అక్కడ ఉండి మనం దాంతో మన చేతులతో పాలు తీస్తే మనకు దానికి ఏ ప్రాబ్లం జరుగుతుంది అనేది మనకు తెలుస్తుంది. దాంతోపాటు ఇప్పుడు మనకు ఈ మడ్ మోటార్ కానీ, మనకు dairy farm వాషర్ కానీ ఇవనేది టైం సేవ్ చేస్తాయి కాబట్టి ఇటువంటివి కూడా ఉంటే బాగుంటుంది అనేది మనకు రైతన్న Narender Reddy గారు చెప్తున్న విషయాలు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.